అసెంబ్లీలో పదమూడు గంటల పరిగణాన్ని ఆమోదిస్తూ చేసిన చట్టాన్ని వెంటనే ఉపసంహరణ చేసుకోవాలి రాష్ట ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యల్ని తక్షణమే ఆపాలని చెప్పి కార్మిక సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది రాష్ట ప్రభుత్వం గత సంవత్సర కాలంగా కార్మికుల సమస్యలు కష్టజీవుల సమస్యలు పట్టించుకోకుండా ఈ రాష్ట్రములో మొత్తం కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది అంతేకాకుండా ఈవేళ అనేక పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాస్తూ పదమూడు గంటల పనిజరాన్ని అమలు చేయాలని చూస్తుంది ఇది దుర్మార్గమైన వైఖరి దీన్ని తక్షణమే మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అనేకేళ్లుగా కనీసవేతాల సవరణ లేకుండా కార్మికులు కనీసవేతలు అమలు చేయకుండా ఈ ప్రభుత్వాలు కార్మికులతో తీవ్రంగా పనిచేయించుకుంటున్న పరిస్థితుంది ఈవేళ ఫ్యాక్టరీల్లో కానీ ప్రైవేట్ సంస్థల్లో కానీ అదేవిధంగా షాపుల్లో కానీ పనిచేస్తున్న కార్మికులకి పని గంటలతో నిమిత్తం లేకుండా ఎప్పటికీ కార్మికులతో పనిచేయించుకున్న పరిస్థితుంది వేళ ఈ చట్టాన్ని గాని రాష్ట ప్రభుత్వం అమలు చేస్తే భవిష్యత్తులో కార్మికులకి అసలు పని లేకుండా పోయే పరిస్థితి వస్తుంది దీన్ని రాష్ట ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలి లేకపోతే రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా కార్మికుల తాలూకా వ్యతిరేకత చేసుకోవడం అవసరం చెప్పి హెచ్చరిస్తున్నాం రాష్ట ప్రభుత్వం పారిశ్రామిక వేత్తల సేవలు వినగడం కాదు ఈ రాష్టంలో అనేక సేవలు చేస్తున్న ఉద్యోగులు కార్మికులు పరిజీవులు సమస్యల పరిష్కారం చేయాలి వాళ్ళ దిశగా రాష్ట ప్రభుత్వం ఆలోచించాలి ఈవేళ రాష్ట ప్రభుత్వం ఏదైతే చట్టం పదమూడు గంటలకు తీసుకొచ్చిందో దాన్ని కౌన్సిల్ లో ఈ పట్టుబోతున్నారు ఈవేళ కౌన్సిల్ లో ఆ చట్టానికి వ్యతిరేకంగా వైసీపీ తన ఓటు వేయాలి కార్మికులు అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అసెంబ్లీలో కార్మిక సమస్యలు కాని చట్ట జీవిత సమస్యలు కాని ప్రజల సమస్యలు కానీ ఈవేళ పారిశ్రామికవేత్త అనుకూలంగా కార్మిక చట్టాలను మార్చడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏ చట్టాలైతే ఉన్నాయో దుర్మార్గమైనవి వాటిని అమలు చేయడమే పనిగా ఈ రాష్ట ప్రభుత్వం పనిచేస్తుంది దీని వైఖరి మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేదంటే దీని మీద పెద్ద ఎత్తున పోరాటానికి సిద్దమవుతాం